నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో ఘనంగా జాతిపిత మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమం నిర్వహించారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం వద్ద జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పలువురు ప్రముఖులు. ఈ కార్యక్రమంలో కోవెలకుంట్ల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పెండేకంటి సుబ్రహ్మణ్యం, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు కర్నాటి అభిలాష్, గౌరవ సలహాదారులు పెండేకంటి నాగరాజు, కోశాధికారి కొప్పరపు గంగాధర శెట్టి, ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులు శిల్పా సుబ్రహ్మణ్యం, శేషపణి, నాట్ల వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ market yard chairman Gaddam Nageshwar Reddy, retired SI Balaji Singh లతో పలువురు మహిళలు మహాత్మా గాంధీకి నివాళులు అర్పించారు.
కార్యక్రమం అమ్మవారి దగ్గర పెట్టారు. కోవెలకుంట్ల టౌన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పెండేకంటి
మహాత్మా గాంధీకి. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, పొట్టి శ్రీరాములకు, పొట్టి శ్రీరాములకు, పొట్టి శ్రీరాములకు.
జై బోలో గాంధీ మహాత్మునికి జై, గాంధీకి.
మిగతా ఆర్యవైశ్యులు. అలాగే యువజన సంఘం ప్రెసిడెంట్ గాంధీ గారి విగ్రహానికి పెండేకంటి సుబ్రహ్మణ్యం పూలమాలతో ఆవిష్కరించడం జరిగింది.